Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి 9, 2026 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ముందుగా మనం ఒకసారి వాయిస్ చెక్ చేసుకుందామండి. వాయిస్ కరెక్ట్గా ఉందా లేదో, దాని తర్వాత మనం అప్డేట్స్ ఏదైనా చూద్దాం. ఓకే, వాయిస్ ఏదైనా కరెక్ట్గా వస్తుంది. సో ముందుగా మనం అప్డేట్ కానీ చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని పలు గవర్నరేట్లో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా సుమారుగా ఒక 3288 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అందులో 88 వచ్చి మొబైల్ ఫోన్స్ యూజ్ చేస్తుండగా వాటికి సంబంధించినటువంటి ఉల్లంఘనలు నమోదు చేయడం జరిగింది. అలాగే 33 మంది సీటు బెల్ట్స్ ధరించకపోవడంతో వారిపైన ఉల్లంఘనలు నమోదు చేశారు. అలాగే ఓవర్ స్పీడ్గా నడుపుతున్నటువంటి వెహికల్కి సంబంధించి ఒక 4 ఉల్లంఘనలు అయితే నమోదు చేయడం జరిగింది. అలాగే టింటెడ్ విండోస్ కలిగి ఉన్నటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటాయో, అంటే విండో గ్లాసెస్ ఉంటాయి కదా, వాటికి టింటెడ్ అనేటువంటిది గవర్నమెంట్ ఏదైతే నిర్దేశించిందో అంతవరకు మాత్రమే ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక వాటిపైన ఉల్లంఘనలు అయితే నమోదు చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఒక 23 ఉల్లంఘనలు అయితే నమోదు చేయడం జరిగింది. అలాగే ట్రక్కులు, బస్సులు ఇలాంటి వాటికి సంబంధించి ఒక 293 ఉల్లంఘనలు అయితే నమోదు చేశారు. సో ఈ విధంగా కువైట్ వ్యాప్తంగా వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో ఈ భద్రతా పెట్రోలింగ్ తనిఖీల్లో ముఖ్యంగా హైవేలు నిర్వహించారనమాట. ఇందులో ఈ 3288 ఉల్లంఘనలు అయితే నమోదైనట్లు తెలియజేస్తున్నారు. ఈ నెల కువైట్లో స్పోర్ట్స్ డే అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. యాక్చువల్లీ ఈ నెల 7వ తారీఖున కువైట్లో స్పోర్ట్స్ డే అనేటువంటిది జరుపుకోవాల్సి ఉంది. అయితే వాతావరణ పరిస్థితుల కారణంగా దాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఈ నెల 14వ తారీఖున అంటే ఫిబ్రవరి 14వ తారీఖున ఈ స్పోర్ట్స్ డేని కువైట్లో ఉన్నటువంటి జాబర్ అల్ అహ్మద్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ బ్రిడ్జ్ పైన ఈ స్పోర్ట్స్ డేకి సంబంధించినటువంటి కార్యక్రమాలు అయితే నిర్వహించడం జరుగుతుంది. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు, అలాగే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు కూడా తెలియజేస్తున్నారంటే కువైట్లో ఎమర్జెన్సీ వెహికల్స్ ఏవైతే ఉంటాయో, అలాగే కాన్వాయ్లు ఏవైతే ఉంటాయో అలాంటి వాటికి దారి తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. వాటికి ఆటంకం కలిగించేలాగా దారి ఇవ్వకుండా ఎవరైనా సరే అంతరాయం కనుక కలిగించినట్లయితే వారిపైన చర్యలు అయితే తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఉదాహరణగా మనం చూసుకున్నట్లయితే అంబులెన్స్లు కావచ్చు, అలాగే పోలీస్ వెహికల్స్ కావచ్చు, లేదంటే ఫైర్ ఇంజిన్లు కావచ్చు, అలాగే గవర్నమెంట్కి సంబంధించిన ఇతరత్ర వెహికల్స్ ఏవైతే ఉంటాయో ఇలాంటి వాటికి సంబంధించినవి ఏవైనా సరే వెళ్తున్నప్పుడు వాటికి మనం దారి తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. అవసరమైతే ఒక్కొక్కసారి మన వెహికల్ రోడ్ సైడ్కి ఆపి అయినా సరే వాటికి మనం దారి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విధంగా ఎవరైనా సరే ఇవ్వకుండా కనుక ఉల్లంఘనలకు పాల్పడినట్లయితే అలాంటి వారికి 150 నుంచి 300 దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే 3 నెలల వరకు జైలు శిక్ష కూడా ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఒక్కోసారి రెండు ఉండొచ్చు, లేదంటే ఏదైనా ఒకటైనా సరే ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం రోడ్డు పైన వెళ్తున్నప్పుడు ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి డ్రైవర్ సోదరులు. మన వెనక వైపు వస్తున్నటువంటి వెహికల్ గవర్నమెంట్ వెహికలా కాదా, అది ఎమర్జెన్సీ వెహికలా కాదా అని చూసుకొని వాటికి మనం దారి ఇవ్వడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయాలి. అలాగే కువైట్కి సంబంధించినటువంటి ప్యాసివ్ వాళ్ళు తెలియజేసిన సమాచారం మేరకు మనకి సివిల్ ఐడి కలెక్టింగ్ చేసుకోవడానికి సంబంధించిన ఆఫీసులు ఏవైతే ఉంటాయో అవి ప్రస్తుతానికి మధ్యాహ్నం సమయంలో కొద్దిగా తాత్కాలికంగా వాటిని క్లోజ్ చేయడం జరుగుతుంది. సో దానికి గల కారణం ఏంటంటే సివిల్ ఐడి కార్డులు జారీ అయినటువంటిది ప్రజలందరికీ కూడా, కువైట్ పౌరులు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, ఎవరికైనా సరే అంతరాయం లేకుండా చాలా వేగవంతంగా అందించడం కోసం చెప్పేసి ఆ ఒక గంట సేపు అయితే క్లోజ్ చేస్తున్నారు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, క్లోజ్ చేస్తే అంతరాయం లేకుండా ఎలా అందించగలరండి, దానివల్ల ఇంకా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. సో ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, ఒకసారి లోడ్ చేసిన తర్వాత మనం సాయంత్రం వరకు అలాగే ఉంచారనుకోండి, మార్నింగ్ లోడ్ చేసిన వాటికి మాత్రమే అక్కడ తీసుకోవడానికి మనకు కుదురుతుంది. అలాగే మధ్యాహ్నం సమయంలో వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ 1 గంట నుంచి 2 గంటల వరకు మెయిన్ గేట్లు అయితే క్లోజ్ చేస్తారు. ఆ సమయంలో కొత్త కార్డులు మళ్ళీ లోడ్ చేయడం జరుగుతుంది, అంటే అందులో పెట్టడం జరుగుతుంది మిషన్స్లో. సో అప్పుడు మనం కలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఆ కారణం చేత మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు మెయిన్ గేట్స్ అయితే క్లోజ్ చేస్తారు. సో ఆ టైంలో మనం సివిల్ ఐడి కార్డ్స్ కలెక్ట్ చేసుకోవడానికి కుదరదు. సో కాబట్టి ఎవరైనా సివిల్ ఐడి కార్డ్స్ కలెక్ట్ చేసుకోవడానికి ప్యాసీ ఆఫీస్ కానీ మీరు వెళ్తున్నట్లయితే దీన్ని కొద్దిగా గుర్తుంచుకోండి, దానికి తగ్గట్టు మీరు ఏదైనా ప్లాన్ చేసుకోండి. మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్యలో తాత్కాలికంగా క్లోజ్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మనకి భవిష్యత్తులో త్వరగా సివిల్ ఐడి కార్డులు అందడానికి అయితే అవకాశం ఉంటుంది. కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు భద్రతాధికారులకి సమాచారం అందించాడు, అలాగే కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే, ఒక కువైట్కి సంబంధించిన పౌరుడు కాంట్రాక్టింగ్ డిపార్ట్మెంట్ అది. సో అతను ఏం చేశాడంటే ఒక వ్యక్తికి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. సో దేనికోసం? కన్స్ట్రక్షన్ కోసం. సో ఆ కన్స్ట్రక్షన్లో ముఖ్యంగా మనకి ప్లాస్టింగ్ అని చెప్పేసి, టైల్స్ అని చెప్పేసి, అలాగే ఎలక్ట్రికల్ సామాన్ల కోసం, ఇలాంటి వాటి కోసం చెప్పేసి కొంత అడ్వాన్స్ అతనికి ఇచ్చాడు. మొదటగా వచ్చి అతను సుమారుగా ఒక 4,000 కువైట్ దినార్లు ఇచ్చాడు. సో మొత్తం మీద 1,14,000 కువైట్ దినార్లు అయితే స్పందించలేదు, అలాగే ఫోన్ కాంటాక్ట్ కూడా రావట్లేదు. సో దీంతో అతను పోలీసులను ఆశ్రయించాడు. సో అతని పైన ప్రస్తుతానికి కేసు నమోదు చేసి అరెస్ట్ వారెంట్ జారీ చేయడం జరిగింది. అలాగే ట్రావెల్ బ్యాన్ కూడా విధించారు. ఎందుకంటే వీళ్ళు ట్రాక్ చేసి చూస్తే వాయిస్ కొద్దిగా బ్రేక్ అవుతున్నట్టుంది. ఓకే, కువైట్కి సంబంధించినటువంటి కోస్ట్ గార్డ్ సిబ్బంది వాళ్ళు కువైట్లో అక్రమంగా చేపల వేట నిర్వహిస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, కువైట్లో చేపల వేట అనేటువంటిది అక్రమంగా నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించిన సమాచారం కోస్ట్ గార్డ్ సిబ్బందికి అందింది. కోస్ట్ గార్డ్ సిబ్బంది వాళ్ళపైన రైడ్ చేసి వాళ్ళని అదుపులో తీసుకోవడంతో పాటుగా ఆ బోట్స్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆ బోట్స్ని ఏం చేస్తారంటే, కువైట్లో మనకి క్రషింగ్ మిషన్ ఉంది కదా, సో ఎవరైనా తీవ్ర ఉల్లంఘనలకు పాల్పడినట్లయితే కార్లు కావచ్చు, అలాగే ఇతరత్ర వెహికల్స్ ఏవైనా సరే వాటిని క్రష్ చేస్తారు. అక్కడ మొత్తం అంతా పార్ట్స్ పార్ట్స్గా విడగొట్టేయడం జరుగుతుంది. సో అదేవిధంగా వాటిని కూడా క్రష్ చేయడం జరిగింది. సో ఆ బోట్లను కూడా పీసులు పీసులుగా క్రష్ చేసేస్తారు.
సో దీనికి సంబంధించిన వీడియో అయితే ఉంది, కాకపోతే మనం ఆ వీడియోని అయితే కనుక పోస్ట్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే మనం లైవ్లో ఉన్నాం కాబట్టి దాన్ని పోస్ట్ చేయడానికి కుదరదు. ఎందుకంటే దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉన్నాయి, అవి మనం లైవ్లో తీయలేం కాబట్టి అన్ని వీడియో పోస్ట్ చేయట్లేదు. సో మొత్తం మీద ఆ ముగ్గురిని అయితే కనుక అదుపులో తీసుకున్నారు. ఆ బోట్స్ని మొత్తం కూడా ధ్వంసం చేయడం జరిగింది. అలాగే కువైట్కి సంబంధించినటువంటి కస్టమ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని ఈ నువైసిబ్ బార్డర్ ఏదైతే ఉందో ఈ బార్డర్ ద్వారా కువైట్ నుంచి విదేశాలకి అక్రమంగా సిగరెట్లను తరలించడానికి ప్రయత్నం చేసినటువంటి ఒక 5 కేసుల్లో వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. అంటే 5 సంఘటనలు అనమాట, ఒకరు కాదు 5 మంది దొరికారు. ఈ నువైసిబ్ బార్డర్ దగ్గర వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా ఒక వ్యక్తి దగ్గర నుంచి 88 కాదు 389 సిగరెట్ ప్యాకెట్లని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఇంకొక వ్యక్తి దగ్గర నుంచి 77, ఇంకొక వ్యక్తి దగ్గర నుంచి 429, అలాగే ఇంకొక వ్యక్తి దగ్గర నుంచి 330, అలాగే ఇంకొక వ్యక్తి దగ్గర నుంచి 389. ఈ విధంగా మొత్తంగా మనం చూసుకున్నట్లయితే 1639 సిగరెట్ ప్యాకెట్లు అయితే కనుక వీళ్ళు అక్రమంగా తరలిస్తూ ఉండగా వాళ్ళు అదుపు తీసుకోవడం జరిగింది. ప్యాకెట్ అంటే ఒక్కొక్క ప్యాకెట్ అని కదండి, అది బండిల్స్, మొత్తం కర్టూన్స్ ఉంటాయి కదా. సో ఆ విధంగా వాటిని తరలిస్తూ ఉండగా అదుపులో తీసుకున్నారు. వాటికి సంబంధించిన ఫోటోలు కూడా మీకు డిస్ప్లేలో వస్తున్నాయి, మీరు చూడొచ్చు. సో వీటన్నిటిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఎవరైతే వీటిని తరలించడానికి ప్రయత్నం చేశారో ఆ వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం సో సంబంధిత విభాగాలకి అయితే కనుక రెఫర్ చేశారు. అలాగే మీకు నేను డిస్ప్లేలో కొన్ని నెంబర్లు అయితే ఇస్తున్నానండి. ఇవి కువైట్కి సంబంధించినటువంటి ఎమర్జెన్సీ నెంబర్స్. ఎమర్జెన్సీ నెంబర్స్ అంటే మనకు మామూలుగా పోలీస్ వాళ్ళకి సంబంధించింది, ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించింది, అలాగే మినిస్టర్ ఆఫ్ పబ్లిక్ వర్క్ సంబంధించింది కానీ, అలాగే బల్దియాకి సంబంధించినవి, ఈ విధంగా ఉన్నటువంటి నెంబర్లు అయితే మీకు డిస్ప్లేలో ఇచ్చినాను. సో ఎవరికైనా యూజ్ అవ్వచ్చు ఆ నెంబర్లు, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, లేదంటే నెంబర్స్ అయితే సేవ్ చేసి పెట్టుకోండి. జనరల్గా అందరికీ 112 తెలుసు, 112 చేసినా సరిపోతుంది. పర్టికులర్గా ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక నెంబర్ ఉంటుంది. ఆ విధంగా నెంబర్లు కూడా మీకు నేను డిస్ప్లేలో పెట్టాను, వాటికైనా సరే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. కువైట్కి సంబంధించినటువంటి సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు ఒక హెచ్చరిక చేస్తున్నారు. ప్రజలందరూ కూడా కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి టెలిగ్రామ్ విషయంలో. ఎందుకంటే ఈ టెలిగ్రామ్ అనేటువంటి యాప్ ఏదైతే ఉందో ఆ యాప్ ద్వారా కొంతమంది ఇన్వెస్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రపోజల్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అందులో ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పేసి కోరడం జరుగుతుంది. సో ఆ గ్రూపుల్లో మనం జాయిన్ అయ్యి ఇన్వెస్ట్మెంట్ కానీ పెట్టినట్లయితే మనకు సంబంధించిన డేటా మొత్తాన్ని వాళ్ళు తస్కరించి మనల్ని మోసం చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ టెలిగ్రామ్లో కొన్ని గ్రూప్స్ అనేటువంటిది డూప్లికేట్ గ్రూప్స్ ఉంటున్నాయి. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఆ గ్రూప్స్ క్రియేట్ చేసి మన దగ్గర నుంచి ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది పెట్టించిన తర్వాత ఆ గ్రూప్స్ని డిలీట్ చేసేస్తారు. దాని తర్వాత మనం మోసపోయామని చెప్పేసి తర్వాత తెలుసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా చాలా జరిగాయి. ఇక్కడనే కాదు, మన ఇండియాలో చాలా చోట్ల ఈ టెలిగ్రామ్లో గ్రూపుల్లో నమ్మి పెట్టుబడి పెట్టి మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మొదట్లో మీకు కొద్దిగా ఆదాయం అయితే చూపిస్తారు వాళ్ళు, మొదటగా కొంత ఆదాయం వచ్చినట్టు చూపిస్తారు. కానీ ఎప్పుడైతే మీరు ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెడతారో అప్పుడు టోటల్గా మిమ్మల్ని ఆ గ్రూప్ నుంచి తొలగించి ఆ గ్రూపే డిలీట్ చేసేస్తారు. సో ఇది వాళ్ళు జనరల్గా చేస్తున్నటువంటి మోసాలు. సో అలాంటి వాటిలో కువైట్లో కూడా కొంతమంది అయితే మోసపోయారు. కాబట్టి సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు కావచ్చు, అలాగే క్రైమ్ డిపార్ట్మెంట్, మనకి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తెలియజేస్తున్నారు. ఈ టెలిగ్రామ్ గ్రూపులు ఇలాంటి వాటిలో పెట్టుబడి పెట్టి మాత్రం మోసపోకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు కూడా కొద్దిగా ఇలాంటి విషయాలు మాత్రం జాగ్రత్తగా ఉండండి. సో చాలామంది ఇలాంటి విషయంలోనూ మోసపోవడం జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, కువైట్లో మన భారతదేశానికి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం ఉంటే ఎంబసీ అవుతుందో, ఎంబసీ వాళ్ళు భారత్ మేళా అనేటువంటి కార్యక్రమాన్ని అయితే కనుక ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇది ఎప్పుడు అనేసి అంటే మనకి ఈ నెల 13వ తారీఖున, అంటే ఫిబ్రవరి 13వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు ఉంటుంది. స్థలం వచ్చి Green Island Beach, Gulf Road. Gulf రోడ్లో ఉన్నటువంటి గ్రీన్ ఐలాండ్ బీచ్ ఏదైతే ఉందో అక్కడ దీన్ని ఏర్పాటు చేస్తున్నారు భారత్ మేళ. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దేనికోసం ఏర్పాటు చేస్తున్నారంటే ఇందులో మనకి భారతదేశానికి సంబంధించినటువంటి వంటకాలు కావచ్చు, సంగీతం కావచ్చు, అలాగే మన భారతదేశ గొప్ప వారసత్వం ఏదైతే ఉందో దాన్ని ప్రధానంగా చాటి చెప్పేటువంటి దిశగా ఈ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇందులో మన భారతదేశానికి సంబంధించినటువంటి వంటలకు సంబంధించి, శుక్రవారమే కదా, 13వ తారీఖు శుక్రవారం వచ్చింది. శుక్రవారం మధ్యాహ్నం 12 గంటల నుంచి మనకి నైట్ వరకు అయితే ఉంటుందండి. నైట్ 7 గంటల వరకు ఉంటుంది. సో ఎవరైనా సరే ఈ భారత్ మేళా కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటే పాల్గొనవచ్చు. సో దీనికి సంబంధించి ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి ఎంబసీ కార్యాలయం ఏదైతే ఉందో దానికి సంబంధించిన వెబ్సైట్ ఉంది కదా, INDEMB అని చెప్పేసి మీరు టైప్ చేసినట్లయితే వస్తుంది, Indian Embassy in Kuwait. So అందులో మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక దీనికి సంబంధించినట్టు ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి ఆహ్వానం ఉంది, ఇందులో పాల్గొనండి. ఎందుకంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్ ఇది భారత్ మేళ. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని జయప్రదం చేస్తారని చెప్పేసి అయితే కనుక ఎంబసీ వాళ్ళు కూడా ఆశయిస్తున్నారు. సో మనం కూడా దాంట్లో కంపల్సరీగా పాల్గొందామండి. ఎందుకంటే మన దేశానికి మనం చెప్పుకోవాలి తప్పనిసరిగా. ఎందుకంటే మన దేశం, మనం పుట్టినటువంటి దేశం, మన దేశానికి మనం ఎంతైనా సరే రుణపడి ఉంటాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్లో మనం తప్పనిసరిగా పాల్గొనాల్సినటువంటి అవసరం అయితే కనుక ఉంది. అదే మనం సుమారుగా 293 రూపాయల 51 పైసలుగా ఉంది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర మనకి నిన్నటితో పోల్చుకున్నట్లయితే కనుక కొద్దిగా పెరిగిందండి. నిన్న మనకి 46 దినాలు చిల్లరగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 50 దినారుల 455 పిల్స్కి చేరుకుంది. సో నిన్నటితో పోల్చుకుంటే మళ్ళీ కొద్దిగా పెరిగింది బంగారం ధర అయితే కనుక. సో నేను ఎప్పుడైనా సరే చెప్పేది ఒకటే, బంగారం ఎవరైనా కొనాలనుకుంటే ఆ రోజు మీ చేత ఎంత డబ్బులు ఉంటుంది అంత ఆ డబ్బులకి ఎంతైతే బంగారం వస్తుందో అది కొనేసుకోండి. ఎప్పుడో తగ్గినప్పుడు కొందాంలే అని మాత్రం ఎదురు చూడకండి. ఎందుకంటే ఇందులో తగ్గడం అంటూ ఉండదు, ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది. ఓకేనా? సో ఇది బంగారం గురించి నేను ప్రతిసారి ఇదే చెప్తూ ఉంటాను. కొంతమంది తీసుకున్న వాళ్ళు అయితే కనుక ఓకే, ఇబ్బంది లేదు. కొంతమంది వెయిట్ చేస్తున్న వాళ్ళు ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నారు. 5-6 సంవత్సరాల నుంచి కూడా ఇంకా తగ్గుతుంది ఇంకా తగ్గుతుంది అనుకుంటూ అలాగే ఉన్న వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే గతంలో మీరు చూశారు 10 దినాలు ఉన్నప్పటి నుంచి ఇప్పుడు 50 దినాలు అయింది. సో తగ్గడం ఉండదు, ఓవరాల్ పైన పెరగడమే తప్ప. సో ఏదైనప్పటికీ ఇవన్నీ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. మనం రేపు రాత్రి 9 గంటలకు వచ్చేటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.